డీరేహాల్ మండలంలోని ఓబులాపురం వద్ద ఆంధ్ర కర్ణాటక సరిహద్దులో కేంద్ర బృందం 2 రోజులుగా సర్వే చేస్తోంది. 7 మైనింగ్ లీజులు ఆంధ్ర సరిహద్దుకు ఆనుకొని ఉండడంతో ఆంధ్ర కర్ణాటక అధికారులు ఈ సర్వేలో పాల్గొన్నారు. ఆంధ్ర పరిధిలో ఉన్న మలపనగుడి, సిద్ధాపురం కొండ ప్రాంతాలు సరిహద్దు ప్రాంతంలో ఉన్నందున శుక్రవారం ఉదయం నుండి ఆ ప్రాంతంలో సర్వే అధికారులు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో సర్వే చేస్తున్నారు. రెండు రాష్ట్రాల మధ్య సరిహద్దు వివాదం ఉన్నందున లీజు పొందిన ప్రాంతాల్లో జరిపిన తవ్వకాల వద్ద కూడా పక్కాగా సర్వే చేస్తున్నట్లు సర్వేకు నేతృత్వం వహిస్తున్న సూరత్ హర్షవర్ధన్ తెలియజేశారు. మరో వారం రోజుల పాటు ఈ సర్వే కొనసాగనున్నట్లు కూడా వెల్లడించారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.